స్వర్గీయ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి. అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న బిరుదాంకితుడు. అంబేద్కర్ గారు స్వయం కృషి, స్వీయ ప్రతిభతో ఆ స్థాయికి చేరుకున్నాడు. స్వయం కృషి, స్వీయ ప్రతిభ ద్వారా ఒక సామాన్యుడు, మాన్యుడు, అసామాన్యుడు, భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత కాగలడుని ఆయన నిరూపించాడు. అంబేద్కర్ గారు అందరి వాడు. ఇది ఒక కులానికి సంబంధించిన నాయకుడు కాదు. ఆయన అన్ని కులాలకు, అందరికీ, ప్రతి భారతీయునికి సంబంధించిన వాడు. కానీ సమాజంలో కొందరు ఆయన్ను కొందరి వాడిగా చేస్తున్నారు. ఇది ఆయన ప్రత్యక్షం దిగజార్చడమే. ఆయన అందరి వాడు. ఆయన భారత రాజ్యాంగ సౌధాన్ని 4 స్తంభాల మీద, 4 దూలాల మీద నిర్మించాడు. ఆ 4 స్తంభాలు ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సామ్యవాదం, గణతంత్ర రాజ్యం. ఆయన నిర్మించిన దూలాలు న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. ఈ స్తంభాలు, ఈ దూలాలు పటిష్టంగా ఉన్నంత వరకే ఈ భారత రాజ్యాంగ సౌధం వచ్చేసి ఆ భవనం పటిష్టంగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ గత అనేక సంవత్సరాలుగా ఈ స్తంభాలను, ఈ దూలాలను, ఈ రాజ్యాంగ సౌధాన్ని కాపాడుకుంటూ వస్తూ ఉంది. కానీ మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ స్తంభాలకు, ఈ దూలాలకు బీటలు వారుతున్నాయి. దీన్ని ఇలాగే కొనసాగితే అచిరకాలంలో ఈ రాజ్యాంగ సౌధం కూలిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి భారతీయుడు ఈ యొక్క రాజ్యాంగ సౌధాన్ని రక్షించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ఆయన జయంతి సందర్భంగా ప్రతి భారతీయుడు రాజ్యాంగ పరిరక్షణ కోసం, దేశ సమైక్యత, సమగ్రతను రక్షించుకున్న దానికోసం అంకితం, పునరంకితం కావాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.